హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో మనం ఈ శారీతోనే అంబ్రెల్లా మోడల్ లాంగ్ ఫ్రాక్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి ఫ్రాక్ కోసం క్లాత్, ఇది వచ్చేసి మనకి లైనింగ్. లైనింగ్ వచ్చేసి నేను 4 మీటర్స్ తీసుకున్నాను. 4 మీటర్స్ నుండి ఫస్ట్ ఇందులో నుండి బాడీ పార్ట్ అనేది కట్ చేసేసుకుందాం చూడండి. ఎందుకంటే మిగతా దాంట్లో మనం కింద గేరా అనేది కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక సైడ్కి అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్నాను నేను. సో ఇప్పుడు ఈ విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ కింద మనకి బొద్దు పార్ట్ ఉంది కదా, ఈ బొద్దు పార్ట్ అయితే యూజ్ చేసుకోకండి. యూజ్ చేసుకోవద్దు అంటే ఏం చేయాలి, ఫస్ట్ మనం ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసేసుకుంటున్నాను నేను. ఇక్కడ కింద ఒక లైన్ డ్రా చేయండి. ఆ తర్వాత హాఫ్ ఇంచ్ డిఫరెన్స్ తోని ఇంకొక లైన్ డ్రా చేయాలి. హాఫ్ ఇంచ్ ఎందుకోసం అంటే పైన మనకి బాడీ పార్ట్ కి కింద గేరా పార్ట్ కలిపి కుడతాం కదా, అప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది. అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి బ్లౌజ్ యొక్క బాడీ పార్ట్ ఉంది కదా, బాడీ పార్ట్కి మనకి ఎంత పొడుగు కావాలి అనేది ఫస్ట్ మనం ఇక్కడ నుండి ఇక్కడికి మనకి ఎంత కావాలి అంటే అంత మెజర్ అయితే చేసేసుకోండి. ఇక్కడ నాకు కావాల్సిన పొడుగు వచ్చేసి 14 ఇంచులు. సో ఇక్కడ పైన లైన్ దగ్గర నుండి 14 ఇంచులకి ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకుంటున్నా. ఆ తర్వాత 14.5 ఇంచులకి ఇంకొక లైన్ మార్క్ చేసేసుకుంటున్నా. సేమ్ అదే విధంగా ఇంకొక ప్లేస్ లో 14.5కి మార్క్ చేసేసుకుంటున్నా. ఎందుకంటే ఇక్కడ లైన్ అనేది స్ట్రైట్ ఉండడం వల్ల మనకి షోల్డర్స్ జారుతాయి అనే సమస్య లేకుండా పర్ఫెక్ట్ గా కుదురుతుంది. ఇదిగోండి ఇక్కడ లైన్ అయితే డ్రా చేసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా లైన్ మార్క్ చేసేసుకున్న తర్వాత ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటి అంటే మన నడుము కొలత. నడుము కొలత ఎక్కడ తీసేసుకోవాలి అంటే ఈ ప్లేస్ లో నడుము కొలత తీసేసుకోండి. ఇక్కడ ఎంత ఉంది నడుము కొలత అంటే 29 ఇంచులు ఉంది. ఈ 29 ఇంచులని 4 భాగాలుగా అయితే ఫోల్డ్ చేసేసుకోండి. మరి మీ సైజ్ ఎంత ఉంది, మీకు ఎంత ఉన్నా కూడా సేమ్ అదే విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. ఇక్కడ నాకు 7.3 ఇంచులు అయితే వచ్చేసింది. ఇది నడుము కొలత. ఇది ఎంత ఉంటే అక్కడికి మార్కింగ్ పెట్టేసుకోండి. నెక్స్ట్ దీనికి మనం 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఎందుకోసం అంటే మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో మనం డాట్స్ అయితే స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం ఒక 1 ఇంచ్ అనేది ఎక్కువ తీసేసుకోండి. నెక్స్ట్ మనకి చెస్ట్ కొలత. చాలా మంది చెస్ట్ కొలత ఎక్కడ తీసుకోవాలి అని అడుగుతున్నారు. ఎగ్జాక్ట్ గా మిడిల్ ఆఫ్ the chest పైన తీసుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఈ ప్లేస్ లో మనం చేతులు లేపుతాం కదా, ఈ ప్లేస్ లో తీసేసుకోవాలి. ఇలా ఇక్కడ ఎంత వచ్చింది అంటే 34.5 ఇంచులు అయితే వచ్చేసింది. మీకు ఎంతనైనా ఉండనియండి. సో ఇక్కడ నాకు ఎంత వచ్చింది, 34.5 ఇంచులని సేమ్ ఇంతకు ముందు లాగానే మనం టేప్తోనే 4 భాగాలుగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే ఎంత వచ్చింది అంటే నాకు 2 పాయింట్ల దాకా 9 ఇంచులు. ఇదేం కొలత మనకి చెస్ట్ కొలత. ఇది ఎక్కడ తీసుకోవాలి అంటే ఈ పొడుగు లైన్ ఉంది కదా, ఈ పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్ లో అయితే తీసేసుకోండి. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత. ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇది మన ఫిట్టింగ్ లైన్. నెక్స్ట్ సైడ్ కి 1.5 ఇంచ్ డిస్టెన్స్ తోని ఇంకొక లైన్ అయితే మార్క్ చేసేస్తున్నా. ఇది ఎందుకోసము అంటే ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ కోసం. ఓకే, ఇప్పుడు మరి నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసేసుకోవాలి కదా. సో ఒకవేళ మీరు బోట్ నెక్ తీసేసుకున్నారు అనుకోండి, బోట్ నెక్కి ఫుల్ షోల్డర్ నోట్ చేసేసుకోవాలి. కానీ ఇక్కడ మనం కట్ చేసుకునేది ఏంటి అంటే ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఈ విధంగా నార్మల్ నెక్, బ్యాక్ సైడ్ వచ్చేసి బోట్ నెక్. సో ఇలాంటప్పుడు ఎంత తీసుకోవాలి అంటే ఇక్కడ ఫుల్ షోల్డర్ ఎంత ఉందో నోట్ చేసేసుకోవాలి. ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి 14 ఇంచులు ఉంది. 14 ఇంచుల సగం ఎంత? 7 ఇంచులు. ఇదిగోండి ఇక్కడ 7 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. ఇప్పుడు 7 ఇంచులకి మార్కింగ్ తీసేసుకున్నాం కదా, ఇందులో నుండి నెక్ కోసం ఫ్రంట్ బ్యాక్ బోట్ నెక్ అయితే 4 ఇంచులు తీసేసుకోండి. ఇక్కడ కేవలం front boat neck, sorry back boat neck, front normal కదా, అందుకోసం నేను 3.5 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. ఫ్రంట్ నెక్ సారీ ఇక్కడ ఈ విధంగా నెక్ కోసం 3.5 ఇంచులు తీసేసుకున్నాం. ఫుల్ షోల్డర్ ఎంత తీసుకున్నా 7 ఇంచులు. సేమ్ అదే విధంగా ఫుల్ షోల్డర్ కింది కూడా ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకుంటున్నా. ఇది ఎందుకోసము అంటే ఇది వచ్చేసి మనకి చంక డౌన్ కోసం. ఇప్పుడు మనం బోట్ నెక్ స్టైల్లో కట్ చేసుకుంటున్నాం కదా, మరి నార్మల్ నెక్ నార్మల్ అయితేనేమో చంక డౌన్ 6 ఇంచులు తీసేసుకుంటాం. మరి బోట్ నెక్ ఎంత తీసుకోవాలి అంటే 6 నుండి 7.5 ఇంచుల మధ్యలో ఉంటుంది ఎవరికైనా. ఇక్కడ నేను ఫస్ట్ 7 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. 7 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఇక్కడ ఒక స్క్వేర్ బాక్స్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాం కదా, బోట్ నెక్ బ్లౌజ్కి ఇటు సైడ్ మన సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఉండే విధంగా మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ మిడిల్లో రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి చంక కొలత. మనకు కావాల్సిన చంక కొలత ఎంత ఉంది అంటే 15 ఇంచులు. మరి ఇది కరెక్టేనా కాదా అనేది ఏ విధంగా తీసుకోవాలి అంటే ఇది ఎంత ఉన్నది అనేది ఒకసారి చెక్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసుకున్నప్పుడు ఎంత వచ్చింది అంటే 8.5 ఇంచులు అయితే వచ్చేసింది. 8.5 ఇంచులు అంటే మొత్తం కలిపితే ఎంత? 17 ఇంచులు. కానీ మనకు కావాల్సింది ఎంత? 15 ఇంచులు. అలాంటప్పుడు ఏం చేయాలి, ఈ చంక డౌన్ 7 ఇంచులు తీసుకున్నాం కదా, దాన్ని కొంచెం పైకి తీసుకుంటున్నా. పైకి తీసుకోండి. పైకి తీసేసుకొని మళ్ళీ ఇంతకుముందులానే మళ్ళీ రౌండ్గా మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసేసినప్పుడు మళ్ళీ చంక కొలత ఎంత వచ్చింది అనేది ఒకసారి చెక్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే ఎంత వచ్చిందంటే 7.5 ఇంచులు వచ్చింది. అంటే మొత్తం కలిపితే ఎంత? 15 ఇంచులు. మనకు కావాల్సిన చంక కొలతకైతే పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది కదా. చంక కొలత ఎక్కడ తీసుకోవాలి అంటే ఇదిగోండి ఈ ప్లేస్లో చంక కొలత అనేది రౌండ్గా తీసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత neck deep, back side neck deep వచ్చేసి 9.5 ఇంచులు అయితే కావాలి. ఇక్కడ చాలా మంది స్ట్రైట్గా తీసుకోవాలా క్రాస్గా తీసుకోవాలా అంటే మనం కొలతలు తీసుకునేటప్పుడు స్ట్రైట్గా తీసుకుంటేనేమో స్ట్రైట్గా తీసుకోండి, క్రాస్లో తీసుకుంటే క్రాస్లో తీసేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ ఇక్కడ పైన ఒక 2.5 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. ఓకే, ఎందుకు 2.5 ఇంచులకి అంటే ఈ 2.5 ఇంచుల వరకు బోట్ షేప్ వచ్చేస్తుంది, కిందికి వచ్చేసి మీకు షేప్ అనేది వస్తుంది.
బాక్స్ లాగా మార్క్ చేసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా తీసేసుకుంటున్నా. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి పైన బోర్డ్ షేప్. ఇక్కడ కిందికి ఒక 1 ఇంచ్ వదిలేసేయండి. 1 ఇంచ్ వదిలేసిన తర్వాత ఇక్కడ మీకు ఏ షేప్ కావాలి అనుకుంటే ఆ షేప్ అయితే మార్క్ చేసేసుకోండి. అదేవిధంగా ఇక్కడ విడ్త్ ఎంత తీసుకున్నాం, 3.5. ఇక్కడ కూడా అంతే తీసుకోవాలంటే అవసరం లేదు. ఇక్కడ మీకు ఎక్కువ కావాలి అంటే ఎక్కువ తీసేసుకోండి, తక్కువ కావాలి అనుకుంటే తక్కువ తీసేసుకోండి. ఇక్కడ నేనైతే డ్రాప్ షేప్లో అయితే మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నా చూడండి. ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి డ్రాప్. దీనికి భుజాలు జారుతాయనే సమస్య అస్సలే ఉండదు. కాకపోతే ఇక్కడ కొంచెం క్రాస్ షోల్డర్ దగ్గర తక్కువ ఉండే విధంగా ఇట్లా క్రాస్లో తీసేసుకోండి. నెక్స్ట్ బ్యాక్ సైడ్లో ఏంటి, డాట్ అయితే స్టిచ్ చేసుకుంటాం. ఈ డాట్ ఎంత పొడుగు ఉండాలి అంటే 3-3.5 ఇంచుల పొడుగు తీసేసుకొని సైడ్కి ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండే విధంగా తీసేసుకోండి. సో ఇదంతా మీకు తెలుసు, కాకపోతే మీకు తెలియంది గుర్తు పెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటి అంటే ఎప్పుడు కూడా మనము లాంగ్ ఫ్రాక్ కట్ చేసేటప్పుడు ఫ్రాక్ వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ సైడ్కి కిందికి జరిగిపోయినట్టు ఇట్లా కిందికి ఎక్కువ వస్తుంది. ఆ విధంగా రావద్దు అనుకుంటే ఇక్కడ ఎక్కడ వరకు అయితే మార్కింగ్ ఉందో దానికంటే ఒక హాఫ్ ఇంచు పైకి కట్ చేసేసుకోండి. ఇదిగో నేను చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా పైకి ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకుంటే మనకి డ్రెస్ అంతా రెడీ అయిపోయిన తర్వాత ఇక్కడ సైడ్కి కూడా ఇట్లా స్ట్రైట్గా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ తోనే కుదురుతుంది. సో ఖచ్చితంగా ఇదైతే గుర్తుపెట్టేసుకోండి. ఇది వచ్చేసి మనకి back side part. Next front part cut చేసేసుకుందాం. ఫస్ట్ ఇదైతే కట్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకున్నాం కదా, సేమ్ దాన్ని బేస్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకుందాం. ఇప్పుడు మనకి ఫ్రంట్ ఓపెన్ బ్యాక్ ఓపెన్ అయితే ఉండదు కదా, సేమ్ యాజ్ it is గా ఇదే విధంగా పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకోండి. సేమ్ యాజ్ it is గా అవుట్లైన్ బార్డర్ వేసేసుకున్న తర్వాత ఇక్కడ మీరు డాటెడ్ బ్లౌజ్ కుట్టొచ్చు, లేదంటే ప్రిన్స్ కట్ కుట్టొచ్చు. ఒకవేళ డాటెడ్ అనుకోండి సేమ్ యాజ్ it is గా కట్ చేసేసుకోండి. కానీ ఇక్కడ నాకు కావాల్సింది వచ్చేసి prince cut. So prince cut అన్నప్పుడు ఏం చేయాలంటే వెనకాల సైడ్ ఫిట్టింగ్ ఉంది కదా, ఈ సైడ్ ఫిట్టింగ్ ఎక్కడి వరకు ఉందో దానికంటే ఒక 1 ఇంచ్ సైడ్కి ఎక్కువ తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ మనం నెక్ అయితే మార్క్ చేసేసుకుందాం. నెక్ కోసం పైన ఇంతకుముందు విడ్త్ ఎంత తీసుకున్నాం, 3.5 ఇంచులు తీసేసుకున్నాం కదా, సేమ్ అదే 3.5 ఇంచులు ఇక్కడ కూడా తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ పొడవు ఎంత కావాలో మీకు అంత నోట్ చేసేసుకోండి. ఇక్కడ నాకు 6 ఇంచులు అయితే కావాలి. 6 ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేస్తున్నా. ఇక్కడ మీకు కావాల్సింది ఏ షేప్ కావాలి అనుకుంటే ఆ షేప్లో మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. రౌండ్ అంటే రౌండ్, లేదు అనుకుంటే మీకు కావాల్సిన షేప్ పెట్టేసుకోండి. ఇక్కడ నాకు కావాల్సింది రౌండే, సో రౌండ్ షేప్లో నేను పెట్టేసుకుంటున్నా. ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నాం నెక్. నెక్స్ట్ ఇప్పుడు మనము ప్రిన్స్ కట్ బ్లౌజ్ కట్ చేయాలంటే ముఖ్యంగా మనకు కావాల్సింది ఏంటి అంటే మన నడుము కొలత ఎంత ఉందో చూసుకోవాలి. ఇక్కడ 20-30 ఇంచుల కంటే తక్కువ ఉందా ఎక్కువ ఉందా? నా నడుము కొలత ఎంత ఉంది, 29 కదా. సో 30 కంటే తక్కువ ఉన్నప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి పావు తక్కువ 4 ఇంచులు తీసేసుకోండి. పావు తక్కువ 4 ఇంచులు. సేమ్ అదే విధంగా ఇంకొక ప్లేస్లో కూడా పావు తక్కువ 4 ఇంచులు తీసేసుకొని స్ట్రైట్గా లైన్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత మనకి ప్రిన్స్ కట్ బ్లౌజ్కి చెస్ట్ పాయింట్ అనేది తెలవాలి. అంటే ఏంటి అంటారా, middle of the chest point తెలవాలి. అది పైనుండి కరెక్ట్గా మెజర్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి 10.5 ఉంది, 10.5 11 ఇంచుల మధ్యలో ఉంటుంది. ఇక్కడ నాకు 10.5 ఇంచులకి ఉంది కస్టమర్కి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు నా సైడ్ ఉంది నెక్ సైడ్ కదా, నెక్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. అదే విధంగా ఇటు సైడ్కి సైడ్ జాయింట్ సైడ్కి 1.5 ఇంచ్ తీసేసుకోండి. చెస్ట్ తక్కువ ఉందనుకోండి 1.25 1 ఇంచ్ కూడా తీసేసుకోవచ్చు. మీడియం ఉంటే 1.5 ఇంచ్ తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా హాఫ్ ఇంచ్ ఉంది కదా, ఈ హాఫ్ ఇంచ్ తీసుకున్నది వచ్చేసి స్కేల్తోనే కలిపేసేసుకోండి. అదే విధంగా ఇక్కడ 1.5 ఇంచ్ తీసేసుకున్నాం కదా, ఈ 1.5 ఇంచ్ తీసేసుకున్నది మాత్రం ఈ విధంగా తీసేసుకోవాలి. ఇక్కడ ఒక 1.5 ఇంచ్ వరకు స్ట్రైట్గా మార్క్ చేసేసుకోండి. స్ట్రైట్గా మార్క్ చేసుకొని ఈ పాయింట్ని కలిపేసుకోండి. నెక్స్ట్ ఇది చంక భాగంలో మార్కింగ్ చేసేసుకోవాలి కదా, ఈ చంక భాగంలో 5 నుండి 6 ఇంచుల మధ్యలోకి కలుపుకునేటట్టు చూడండి. ఇదిగోండి 5 6 ఇంచులు రెండు మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా ఎక్కడి వరకు వస్తే అక్కడ వరకు మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా తీసేసుకుంటే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇక్కడ మనం క్లాత్ అనేది ఎక్కువ కట్ చేస్తాం కదా, ఇక్కడ మనకి అడ్జస్ట్ అయితే అయిపోతుంది. ఇక్కడ ఎందుకు ఎక్స్ట్రా తీసుకోవాలి అంటే ఇక్కడ మిడిల్లో కట్ చేస్తాం కదా, మిడిల్లో కట్ చేసి మళ్ళీ జాయిన్ చేసినప్పుడు ఇటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కాబట్టి సైడ్కి 1 ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి అని చెప్పింది అందుకే. సో ఇది వచ్చేసి మనకి front part same as it ఈస్గా కట్ చేస్తాను చూడండి. ఇప్పుడు మనం సైడ్కి ఎక్కువ తీసుకున్నాం కదా, ఇవి రెండు కలిపి కుట్టినప్పుడు హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కాబట్టి అందుకే ఇక్కడ మనం 1 ఇంచ్ అయితే ఎక్కువ తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసుకుంటే సరిపోతుంది మెయిన్ ఫ్యాబ్రిక్. అదేవిధంగా హ్యాండ్స్కి అయితే లైనింగ్ అవసరం లేదు, అందుకే నేను ఇక్కడ హ్యాండ్స్ కట్ చేయట్లేదు. నేను నార్మల్గా మెయిన్ ఫ్యాబ్రిక్ పైన కట్ చేసి చూపిస్తాను. సో ఇప్పుడు ఇది వచ్చేసి నేను సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేస్తాను. కట్ చేసిన తర్వాత కింద గేరా పార్ట్ అయితే కట్ చేసుకుందాం. మనకి అంబ్రెల్లా ఫ్రాక్ మోడల్కి కింద గేరా ఏ విధంగా కట్ చేసుకోవాలో చెప్తాను. ఎందుకంటే ఆల్రెడీ మీకు పైన బాడీ ఏ విధంగా కట్ చేసుకోవాలో తెలుసు కదా, ఇప్పుడు కింద గేరా ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి శారీ ఫ్యాబ్రిక్ మొత్తం. దీన్ని ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి అంటే మనం చీర ఫోల్డ్ చేసుకుంటాం కదా, సేమ్ అదే విధంగా ఫోల్డ్ చేసుకోండి, కానీ 4 భాగాలుగా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఈ విధంగా పట్టేసుకొని నాలుగు వరుసలు ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు క్లాత్ అనేది ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. 4 వరుసలు ఫోల్డ్ చేసుకోవాలి అని చెప్పినాను కదా. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నప్పుడు ఇట్లా ఇవ్వండి, ఒక సైడ్ ఓపెన్ ఉంటాయి. ఈ ఓపెన్ ఉన్నది మనకి ఎడమ చేయి సైడ్ పెట్టేసుకోండి. ఇటు వచ్చేసి క్లోజ్డ్ ఉంటాయి రెండు కూడా. ఈ రెండు క్లోజ్డ్ ఉన్నాయి మన సైడ్ తీసుకోవాలి. ఇక్కడ మనం నడుము కొలత అనేది కట్ చేసేసుకోవాలి. ఓకేనా? సో ఇప్పుడు మన నడుము కొలత ఎంత ఉంది అంటే నడుము కొలత ఎక్కడ తీసేసుకోవాలి, ఇక్కడ తీసేసుకోవాలి. ఇక్కడ తీసేసుకున్నప్పుడు మన నడుము కొలత ఎంత ఉంది అంటే 30 ఇంచుల నడుము కొలత ఉంది.
సారీ 28 ఇంచుల నడుము కొలత ఉంది. 28 ఇంచుల నడుము కొలత ఈ ప్లేస్లో ఏ విధంగా సెట్ చేసుకోవాలి అంటే ఇది 4 వరుసలు ఉంది కదా, అంటే 28 డివైడెడ్ బై 4 చేయండి. అప్పుడు ఎంత వస్తుంది? 7 ఇంచులకి రావాలి. ఇక్కడ మరి ఎట్లా తీసుకోవాలి 7 ఇంచులు అంటే ఇలా స్ట్రైట్గా తీసుకోవద్దు. ఇక్కడికి చూపితే తర్వాత కనబడుతుందా? ఇక్కడ 7 ఇంచులు అనేది ఇట్లా స్ట్రైట్గా కానీ ఇట్లా కానీ తీసుకోవద్దు. మరి ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇక్కడ కార్నర్ ఉంది కదా, ఇదిగోండి ఈ కార్నర్ దగ్గర ఈ హోల్ అనేది ఉండే విధంగా పట్టేసుకోండి. ఈ విధంగా పట్టేసుకొని ఫస్ట్ నేను 4.5 ఇంచులకి 5 ఇంచులకి మార్కింగ్ పెడుతున్నా. ఓకే, ఇదిగోండి ఈ మూల దగ్గర సేమ్ అదే ప్లేస్లో పెట్టేసుకోవాలి 5 ఇంచులకి. మళ్ళీ ఇంకొక ప్లేస్ జరపండి 5 ఇంచులు. సేమ్ అదే విధంగా ఇంకొకరి హెల్ప్తోని కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం కదా, 5 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకున్నాం. మనకు కావాల్సింది 7 ఇంచులు. ఇప్పుడు ఈ విధంగా చెక్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది? 7.5 ఇంచులు అయితే వచ్చేసింది. అంటే మనకి ఎంత వచ్చేసింది? ఇక్కడ కుట్టు కోసం పోతుంది కదా, ఇక్కడ కుట్టు కోసం పోతే హాఫ్ ఇంచ్ కుట్టు కోసం పోతే మిగతా అది వచ్చేసి 7 ఇంచులు ఉంది. సరే మీకు ఇక్కడ 5 ఇంచులు ఎట్లా తెలిసింది అంటే 5 ఇంచులు నాకు తెలియదు, జస్ట్ అందాల కొద్ది తీసుకున్నా నాకు కరెక్ట్గా వచ్చేసింది 7 4 28 ఇంచులు. ఒకవేళ మీకు రాలేదు అప్పుడేం చేయాలి అంటే సేమ్ ఇదే విధంగా 6 పెట్టుకోవచ్చు, 7 4 పెట్టేసుకుంటూ ఈ విధంగా తీసేసుకోవాలి. అదే విధంగా ఇప్పుడు మన గేరా పొడుగు అంటే మన లాంగ్ ఫ్రాక్ పొడుగు ఎంత ఉంది అంటే మొత్తం లాంగ్ ఫ్రాక్ పొడుగు వచ్చేసి పైన భుజం దగ్గర నుండి కింది వరకు మనకి మోకాల వరకు కావాలి. అప్పుడు నాకు పొడుగు వచ్చేసి 42 ఇంచుల పొడుగు అయితే ఉంది. ఇక్కడ నుండి ఇక్కడ వరకు 42 ఇంచులు ఉంది. అందులో నుండి పైన బాడీకి 13 ఇంచులు తీసేసేయండి. 42 ఇంచుల నుండి 13 ఇంచులు తీసేస్తే ఎంత? ఇక్కడ నుండి తీసేసుకోవాలి అంటే ఇక్కడ నుండి తీసేసుకోవాలి. నడుము కింద గేరా పొడుగు అనేది ఇక్కడ నుండి తీసుకోవాలి కానీ ఇక్కడ నుండి తీసేసుకోవద్దు. ఇదిగోండి ఇక్కడ నుండి 29 ఇంచులకి మనకి ఎక్కడి వరకు వస్తే అక్కడ వరకు మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఇక్కడ 29 ఇంచులు కదా, కానీ కింద మనం ఓవర్లాక్ కానీ పీకో కానీ వేస్తాం కదా, అందుకోసం ఒక 1 ఇంచ్ ఎక్కువ తీసేసుకోండి. ఇక్కడ నేను వైర్ పీకో వేస్తాను కాబట్టి కొంచెం ఎక్కువ క్లాత్ కావాలి. వట్టి పీకో అయితే హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుండి 30 ఇంచులు తీసేసుకున్నాం. మరి ఇక్కడ నుండి 30 ఇంచులు మార్కింగ్ కష్టమవుతుంది కాబట్టి మళ్ళీ ఇది వచ్చేసి పైకి జరిపేసుకోండి. ఈ విధంగా పైకి జరిపేసుకుంటే ఇంతకుముందు ఇక్కడ వరకు ఎంత వచ్చింది? 35 ఇంచులు ఉంది. సేమ్ ఇప్పుడు ఈ ప్లేస్లో ఇక్కడ టైట్గా పట్టేసుకొని ఇది జరిపేసుకొని 35 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. నెక్స్ట్ ఇదిగోండి ఇదే విధంగా మొత్తం మార్కింగ్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది.
మీరు తాగాల
ఒరిజినల్.
ఇప్పుడు సేమ్ ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ లైన్ పైన కట్ చేసేసుకుందాం చూడండి. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి umbrella model double layer frock. ఇది ఒకసారి చూడండి, ఓపెన్ చేస్తే ఏ విధంగా వస్తుందో. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి సింగిల్ లేయర్ ఫ్రంట్ సైడ్ వచ్చేస్తుంది. అదే విధంగా ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్. సో సేమ్ ఇదే విధంగా మనం లైనింగ్ అయితే కట్ చేసేసుకోవాల్సి ఉంటుంది. సేమ్ యాజ్ it ఈస్గా లైనింగ్ కట్ చేసేసుకోండి.